Hi, welcome to Shree Fashions. ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ పెట్టుకుందాం. షేప్ బ్లౌజ్ కటింగ్ పెడదాం. నేను ఎలా పెడతానో చూడండి. నేను యూస్ చేసేవి స్కేల్, టేప్, ఏదైనా మార్కింగ్కి పెన్సిల్ కానీ మార్కర్ కానీ యూస్ చేస్తాను, సిజర్, కరువు స్కేల్. న్యూస్ పేపర్స్ ఇప్పుడు దొరకట్లేదు కదా, అందుకని మనం భోజనాల్లో యూస్ చేస్తాం కదా, అదొక రీల్ తెప్పించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది చాలా కటింగ్స్కి వస్తుంది. ఎవరన్నా నాకు ఆ జాకెట్ ఇస్తే, కుట్టమని జాకెట్లు ఇస్తే పేపర్ కటింగ్ పెట్టేసుకుంటా. పేపర్ కటింగ్ పెట్టుకొని ఇంకెప్పుడన్నా ఇస్తూ ఉంటారు కదా, ఆ పేపర్ కటింగ్ పెట్టుకొని కట్ చేసేస్తా. అప్పుడు ఈజీగా ఉండిద్ది నా కటింగ్. చూడండి, ఆ పేపర్ తీసుకొని బ్లౌజ్ ముందు మెజర్మెంట్స్ కొలుచుకుందాం. ఆదితో కట్ చేయొచ్చు, బాడీ మెజర్మెంట్స్తో కట్ చేయొచ్చు. హైట్ వచ్చి 14.5 వచ్చింది. 14.5 హైట్. వెడల్పు బ్లౌజ్ని కొంచెం ఇలా పెట్టండి. అప్పుడు మనకి బ్లౌజ్ వెడల్పు మెజర్ వచ్చింది. ఇక్కడ టేప్ పెట్టి 19.5 వచ్చింది. 19.5, 19.5కి రాసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ చూడండి ఎలా పెడతాను. వేళ్ళు ఇక్కడ పెట్టి టేప్ని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. 8.5 వచ్చిందండి. 8.7 వచ్చింది. 8.7. ఓకే, ఇప్పుడు బ్యాక్ నెక్ 11.5 వచ్చింది. 11 పెడతాను, సరిపోయిద్ది. ఇది మరీ కొంచెం కిందకు ఉంది, 11 పెడతా. ఫ్రంట్ నెక్ వచ్చి షోల్డర్ ఎక్కడుందో చూసుకొని, షోల్డర్ స్టిచ్ ఉండిద్ది కదా మనకి, అక్కడి నుంచి టేప్తో కొంచెం పైకి అనుకుంటే సరిపోయింది. 8.5 వచ్చిందండి. Front neck 8.5.
నడుముని ఓపెన్ చేసుకొని మనం చుట్టూ, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఒకలాగా ఉండిద్ది, ఫ్రంట్ ఒకలాగా ఉండిద్ది కొలత, అందుకని మనం ఓపెన్ చేసుకొని కొలుచుకుంటే 31.5 వచ్చింది. 31.5. ఇప్పుడు చూపెడతా చూడండి. ఇలా కొలుచుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ వస్తుంది కానీ ఫ్రంట్ మనకి అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి ఇలా వస్తుంది, కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. కొంతమందికి ఏమో సేమ్ వస్తుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అసలు ఎక్కువ వస్తుంది. అందుకని మనం ఇలా కొలుచుకుంటే సరిపోయిద్ది అనమాట మనకి మెజర్. ఓకేనా? ఇలా కొలిచి పెట్టేద్దాం. హ్యాండ్ పొడవు వచ్చి, హ్యాండ్ కటింగ్ నేను తర్వాత చెప్తానండి, మొత్తం అనేపాటికి ఒకేసారి ఎక్కదు కదా. ఫ్రంట్ బ్యాక్ మటుకి కట్. హైట్ వచ్చి 14.5. ఇప్పుడు వేస్ట్ లైన్ ఇది 1 ఇంచి వదిలి నేను డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్, బ్యాక్లోనే ఫ్రంట్ తీస్తానండి, అందుకని ఈ 1 ఇంచ్ ఫ్రంట్ కోసం డ్రా చేసుకుంటా. ఇక్కడ నుంచి బ్యాక్ పెడతానమాట. ఓకే, ఇప్పుడు 14 కదా, 14.5 కదా, 14.5లో మనం ఇక్కడ ఒక హాఫ్ పెట్టుకుంటాం ఖర్చుకి. 15 పెట్టుకుంటే 14.5 అంటే 15.5 రావాలి మనకి ఇక్కడ నుంచి. 15.5, 15.5. ఇక్కడికి డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని నేను క్లోజ్ చేసేస్తాను మీకు కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, ఇది బ్యాక్. ఇక్కడ నుంచి 15.5 మనకి బ్యాక్ అనమాట, బ్యాక్ పొడవు. ఇప్పుడు షోల్డర్ వచ్చి
షోల్డర్ వచ్చి 5.5 తీసుకోండి. 5.5కి మార్క్ చేసుకుందాం. 5.5. అక్కడి నుంచి ఆమ్ డౌన్ చంక లైన్ 5.5, 5.5కి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం.
షోల్డర్ వచ్చి 5.5, ఆర్మ్ డౌన్ 5.5. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకి 6 అలా పెట్టుకోవచ్చు.
గీసుకొని అప్పుడు మెజర్ చేసుకొని చూసుకుంటాం, కరెక్టో కాదో మనకు తెలుస్తుంది.
చెస్ట్ని బట్టి వెయిట్ని బట్టి పెరిగిద్ది.
ఊరిక 5.5 పెట్టాను. మనం మెజర్మెంట్స్ చూసుకొని దాన్ని బట్టి డ్రా చేసుకుంటాం అనమాట.
ఆ లైన్కి మార్క్ చేసుకోండి.
ఇప్పుడు వెడల్పు, మనకి వెడల్పు ఎంత వచ్చింది? 19.5 వచ్చింది. 19.5ని నేను బ్లౌజ్ని ఇలా పెట్టి మెజర్ చేశాను కదా, బ్లౌజ్ని ఇలా పెట్టి మెజర్ చేశాను. మనం కటింగ్ ఎలా పెడతాం? ఇలా హోల్డ్ చేసి పెడతాం. ఇప్పుడు ఇలా మెజర్ చేసినప్పుడు దానిలో హాఫ్ తీసుకుంటాం. 19.5 అయితే 19.5లో హాఫ్ 9.75 వచ్చింది. ఈ 9.75ని మనం వెడల్పుకి పెట్టుకుంటాం. 9 ఇదిగో 9.75 అంటే 9 7 చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి కదా, 7కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ కూడా సేమ్ ఇక్కడికి రావాలన్నమాట. ఇంకా ట్రై చేస్తున్నాను ఎలా వస్తుందా అని. మనకి ఆర్మ్ రౌండ్ 8.7 వచ్చింది చూడండి, 8.7 వచ్చింది. ఇప్పుడు సరిపోతుంది మనకి. మన ఆర్మ్ రౌండ్ డ్రా చేసినాక మనకి ఇంచుమించు ఇది సరిపోయిద్ది. 530, ఇక్కడ 5, ఇక్కడ 530 పెట్టాం కదా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ డ్రా చేస్తాను చూడండి. ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇలా డ్రా చేసుకొని, మీకు కనపడుతుందా? ఇలా చూపిస్తాను చూడండి. 1 ఇంచ్కి డ్రా చేసుకొని ఇది స్కేల్తో ఇక్కడ నుంచి షోల్డర్ చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఆర్మ్ కరువుతో, ఆర్మ్ కరువు ఉంటే సరే, లేకపోతే ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ ఆర్మ్ రౌండ్, ఇది ఫ్రంట్. ఫ్రంట్ కూడా ఇక్కడ మనకు ఉంది కదా లైన్, ఆ లైన్ నుంచి ఇక్కడ వరకు. ఓకే, ఒకసారి మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా ఫింగర్స్తో ఇలా తిప్పుకుంటా ఉంటే ఇక్కడ 9.2 వచ్చింది. 9.2 రాకూడదు కదా, 8.7 రావాలి మనకి. అందుకని కొంచెం పైకే డ్రా చేసుకుందాం, కొంచెం హాఫ్. ఆర్మ్ రౌండ్ కొలుద్దాం అండి, నేను ఇస్తాలేపా. ఓకే, ఇలా మెజర్ చేసుకుంటే 8.75కి పెట్టుకుందాం. ఓకే, దీనికి దీనికి మనకి ఒక్కటే రావాలి. 8.77 ఏమో ఆర్మ్ రౌండ్ వచ్చింది మనకి, 9.7 ఏమో వెడల్పు వచ్చింది. ఇక్కడికి వచ్చింది. సరిపోయిందిలేండి, ఇది దీనికి ఇంతేగా గ్యాపు ఇవ్వండి అండి. అదే కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి అలా వస్తే కనుక కొంచెం పైకి జరుపుకోవటము, లేకపోతే కిందకి ఒక పావు ఇంచు కిందకి పెట్టుకోవడము చేసుకొని, నేను ఫస్ట్ కొలుచుకున్నాను కదా, అలా కొలుచుకుంటే మనకి ఇంచుమించు తెలిసిద్దండి. దాన్ని బట్టి ఆర్మ్ రౌండ్కి వెడల్పుకి మ్యాచ్ చేసుకుంటే అసలు మనకి బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనకు అసలు సగం అయిపోయినట్టే బ్లౌజు, మిగతాది డ్రా చేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చి వేస్ట్ అండి. నడుము వచ్చి చుట్టూ కొలిచాం మనం, 37.5 వచ్చింది చుట్టూ. చుట్టూ అంటే 37.5 డివైడెడ్ బై 4 అని మనం ఫోన్లో క్యాల్కులేటర్లో చేసుకున్నా సరే సరిపోయిద్ది. 9.5 వచ్చింది. 9.5 పెడుతున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ డాట్స్ కూడా పెడతాం కదా, డాట్స్కి ఒక హాఫ్ సరిపోతుంది. 9.5 ఇక్కడికి, ఇక్కడ రాస్తున్నాను చూడండి, 9.5 ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకుంటాం, మన ఇష్టం. 1.5 పెట్టుకోండి, 2 పెట్టుకోండి. నేను 1.5 పెడుతున్నాను, పేపరే కదా, నేను క్లాత్లో 2 పెట్టుకుంటా ఖర్చు. ఓకే, 1.5 ఖర్చు. మీకు అర్థమైందా? ఆర్మ్ రౌండే చూసుకుంటే సరిపోయిద్ది. మనం మెజర్స్ చూసుకొని ఖర్చు పెట్టుకుంటే బ్యాక్ వచ్చేసిద్ది అనమాట. ఓకే, ఇప్పుడు నెక్ దగ్గర షోల్డర్ దగ్గరికి వెళ్దాం మనం. పెట్టుకోండి, 2.5 పెడితే 2కి వస్తుంది, షోల్డర్ నీట్గా ఉండిద్ది. మిగతాది నెక్కి పెడదాం. 11 ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని 11కి మార్క్ చేసుకోండి.
ఓకే, 11 మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 ఉంది కదా, మనకి కిందకు వచ్చేపాటికి 3 పెట్టుకుందాం. ఇప్పుడు ఆ 2.5 3కి ఒక లైన్ డ్రా చేసుకొని మనకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ డ్రా చేసుకుంటే సరిపోయింది. రౌండ్ పెట్టుకోవచ్చు, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. రౌండ్ అంటే మనకి కరువు స్కేల్ ఉంది కదా, ఆ కరువు స్కేల్ తీసుకొని డీప్ రౌండ్ అనుకోండి, ఇలా డ్రా చేసుకోండి రౌండ్. అట్లా తీసుకుంటే నీట్గా వచ్చింది అన్నమాట. కొంచెం ఇట్లా తీసుకుంటే సరిపోయింది. కొంచెం పైకి పెట్టుకొని నేను మోడల్ పెడదాం అనుకుంటున్నానండి. చూసి నేను తర్వాత కట్ చేసేటప్పుడు కట్ చేస్తాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు మీరు. దీనిలోనే ఇప్పుడు బ్యాక్ అయిపోయింది మనకి. నెక్ పెట్టుకున్నాం, షోల్డర్ పెట్టుకున్నాం, ఆర్మ్ రౌండ్, వేస్ట్ అంతా బ్యాక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫ్రంట్. గోపి గోపి పెన్ ఇవా పెన్ను. దీనికండి మనకి భుజాలు ఏమన్నా జారుతున్నట్టుంటే వెడల్పు అయితే, ఇప్పుడు నెక్ వెడల్పు అయిపోయింది అనుకోండి, భుజాలు ఏమన్నా జారుతున్నాయి అనుకోండి, ఇదిగో ఇక్కడ నుంచి ఒక క్రాస్ అలా లైట్గా ఇలా ఇస్తే భుజాలు జారకుండా ఉంటాయి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా ఇచ్చేయండి, అప్పుడు పట్టు ఉంటుంది అనమాట, భుజంకి జారకుండా ఉండిద్ది. ఫ్రంట్ నెక్ వచ్చి 8.5 వచ్చింది. 8.5 పెట్టుకుందాం. 8, ఇదిగో 8.5 ఇక్కడికి వస్తుంది అనమాట, 8.5. ఓకే, మీకు అర్థం కావాలని కలర్ మార్చాను పెన్ను, అట్లయితే మీకు ఫ్రంట్ బ్యాక్ తేడా తెలిసిద్ది కదా. ఇక్కడ మనకి ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కూడా మనం ఇందాకే తీసేసుకున్నాం. ఇది ఫ్రంట్, మనకి ఫ్రంట్కి ఆర్మ్ కరువు లోపలికి లోతుగా ఉండిద్ది కదా, అదనమాట ఇది. ఓకే, ఇలా కట్ చేసుకుంటాం ఫ్రంట్. ఇది ఆర్మ్ కరువు క్రాస్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇది మన ఇష్టం, రౌండ్ పెట్టుకోవచ్చు. నేను ఎక్కువ ఇది యూస్ చేస్తాను.
ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసింది, ఫ్రంట్ కరువు వచ్చేసింది, ఆమ్ కరువు. ఇప్పుడు మనకి డాట్ చూసుకోవాలండి. బాడీ మెజర్మెంట్స్ అయితే మనకి షేప్ డాట్ కొలుస్తాం. ఈ ఆది కూడా షేప్ డాట్ తీసుకున్నా నేను, ఆదికి ఇలా తీసుకుంటాం ఫ్రంట్ డాట్. ఇదిగోండి ఇక్కడ మనకి షేప్కి ఇక్కడ డాట్ ఉండిద్ది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి డాట్కి ఇలా కొలిస్తే మనకి షేప్ దగ్గర డాట్కి వచ్చింది. 10.5 ఉంది ఇది, 10.5 ఇక్కడ నుంచి డాట్కి. మరి ఇక్కడ ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ నుంచి మనకి 10.5 వచ్చింది, ఇక్కడ నుంచి పెట్టుకుంటాం, 10.5కి పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలా కొలుచుకోవాలంటే ఇప్పుడు మనకి వెడల్పు వచ్చి 39 వచ్చిందండి. మొత్తం చుట్టుకొలత వచ్చి 39 ఉంది. 39 డివైడెడ్ బై 10 ఇటు సైడ్ మనకి చెస్ట్కి పెట్టుకోవాలంటే 39 డివైడెడ్ బై 10 వచ్చి 3.9 వచ్చింది. 3.9 మనం ఆ 3.9 ఇక్కడ పెట్టుకుంటాం. 3.9 అంటే 3 1 2 3 4 5 6 7, 3.9 అంటే 4కి 1 పాయింట్ తక్కువ. ఓకే, ఇక్కడికి ఈ చుక్క పెట్టాం కదా, ఇది ఇక్కడ పెట్టుకుంటే సరిపోయింది అనమాట. 10.5 ఇది మనకి చెస్ట్కి ఇక్కడ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డ్రా చేసుకున్నాం. ఓకే, ఈ 1 వేస్ట్ అండి, చూసుకొని మనం తర్వాత కట్ చేసుకుంటాం. ఇది మటుకి మన డాట్ ఇక్కడికి రావాలి, మనం చెస్ట్ డాట్. ఇప్పుడు ఇక్కడ నుంచి 3.5 కిందకి పెట్టుకుంటాం. ఈ 3.5 ఏంటంటే మనకి బాడీ మెజర్మెంట్స్ అప్పుడు అర్థమవుతుందండి మీకు, ఇప్పుడు మొత్తం చెప్తే అర్థం కాదు. సుమారు 3.5 కిందకి పెట్టుకోండి. నేను తర్వాత ఈ కొలత మీకు ఎలా వచ్చిందో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న ఒక లైన్ డ్రా చేద్దాం, మీకు అర్థం కావాలని. ఇది చెస్ట్ డౌన్ అనమాట. 3.5 పెట్టుకున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి ఇక్కడికి 10, 10.5 పెట్టాం. ఓకే, ఇది మనకి బ్యాక్. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి మనకి 1.5 ఏమో ఇటు, 1.5 ఇటు. ఈ మార్క్ అండి మనం చెస్ట్ని బట్టే వేసుకుంటాం. కొంచెం చిన్న సైజు వాళ్ళకేమో 1 అలా పెట్టుకుంటాం, మీడియం సైజు వాళ్ళకి 1 and 1.2 అట్లా పెట్టుకోవచ్చు. సైజ్ చూసి మనం పెట్టుకోవాలండి ఇది.
ఓకే, 1.5 1.5 పెట్టాను. ఇప్పుడు సైడ్ అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్ తీద్దాం. ఇది షేప్ క్రాస్ అండి, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్ అనమాట. ఇది చెస్ట్ షేప్ బ్యాండ్ది. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్. బ్యాక్ మనం ఇక్కడ కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్ తీద్దామండి. సైడ్ వచ్చి మనకి కిందకి రాకుండా ఉంటుంది. ఇందాక నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. ఇది ఇప్పుడు బ్యాక్ లైన్ కదా ఇది, దీనికి కొంచెం క్రాస్ ఇద్దాం ఇట్లా. అప్పుడు బ్లౌజ్ మనకి సైడ్స్ నీట్గా ఉంటుందండి. ఓకే, ఇది బ్యాక్ది. ఇప్పుడు మనం చెస్ట్ది ఇలా క్రాస్ చేద్దాం. ఓకే, ఇది ఫ్రంట్ చూడండి. ఇక్కడ మనం 1.5 1.5 పెట్టుకున్నాం కదండి, ఇది మన చెస్ట్కి వెళ్ళిపోయిద్ది. ఇటు సైడ్ ఫ్రంట్ కొంచెం మనం ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటే, ఇలా కొంచెం ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటాను ఫ్రంట్. పేపర్ కట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ గీసాను, డ్రా చేసుకొని చూసుకోండి. ఫ్రంట్ ఇలా కట్ చేస్తాను అనమాట. ఓకే, ఇది ఫ్రంట్ డ్రా. ఇక్కడ క్రాస్ బెల్ట్ వచ్చేసింది అనమాట. నేను ఇప్పుడు ఇది ఇక్కడ ఒక అంగుళం ఎందుకు పెట్టానో తెలుసా, ఇదే నా క్రాస్ బెల్ట్ మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు నాకు ఒక్క పేపర్లో బ్యాక్ వచ్చింది, ఫ్రంట్ వచ్చింది, క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. క్రాస్ బెల్ట్ మనం ఎలా తీసుకుంటామంటే, ఇప్పుడు మనకి ఫ్రంట్ వచ్చేసింది, షేప్ తీసేసాం, క్రాస్ ఇచ్చాం. ఓకే, క్రాస్ కూడా మనం చూసుకొని ఈ లెంత్ చూసుకున్నాం కదా, ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడికి ఇంత ఇలా పట్టుకొని ఇలా క్రాస్ తీసుకుంటే మనం క్రాస్ బెల్ట్ చూసుకోవాలంటే ఇలా చూసుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా ఇది కుట్టుంది కదా, ఇదిగోండి ఖర్చు సరిపోయిద్ది. చెక్ చేసుకోవాలంటే ఇలా చెక్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా చూద్దాం, క్రాస్ బెల్ట్ ఎలా ఉందో. ఇది నేను అంతకు ముందు కుట్టిన బ్లౌజ్ కదా, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోకముందు నేను ఇది స్టిచ్ చేశానండి. ఇప్పుడు నేను మార్పులు చేసుకోవాలి కదా, అక్కడ క్రాస్ బెల్ట్ ఎప్పుడు ఇలా కిందకు ఉండే కన్నా కొంచెం పైకి ఉంటే అండి చెస్ట్ ఇలా దగ్గరకు వచ్చి నీట్గా ఉండిద్ది అనమాట. అందుకని క్రాస్ బెల్ట్ ఇక్కడ చూడండి ఎక్కువ వస్తుంది క్రాస్ బెల్ట్, ఇక్కడ చిన్నగా వచ్చింది కదా. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది ఇలా ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇలా వెళ్ళిద్ది. అప్పుడు మనకి ఇక్కడ ఈ పార్ట్ అంతా కొంచెం ప్రెస్ అయ్యి ఇక్కడికి వచ్చింది అనమాట. అప్పుడు షేప్ నీట్గా ఉండిద్ది.
ఇప్పుడు కొలుచుతున్నాను నేను. ఇది మనకి బ్యాక్ కదండి, ఇది హోల్డ్ చేసేస్తున్నాను చూడండి. ఇది మనకి బ్యాక్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మీకు కొలత ఎలాగో చెప్తున్నా. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఖర్చుతో క్రాస్ బెల్ట్ వచ్చి మనకి ఇక్కడ మనం ఖర్చుకు పెడతాం కదా, 4 ఉంటే సరిపోయింది. ఇటు 4 ఉండాలి క్రాస్ బెల్ట్. ఇటు సైడ్ ఖర్చుతో పైకి 3.5 ఉండాలి. ఇటు సైడ్ ఏమో 3.5 ఉండాలి, ఇటు సైడ్ ఏమో 4 ఉండాలి. ఇక్కడ మధ్యలో 1 ఇంచ్ తక్కువ ఉండాలి. ఇక్కడ 3.5, 3.5కి 3.5కి ఇక్కడ మనం షేప్ వేసేస్తాం, వేసిన తర్వాత క్రాస్ బెల్ట్ వేస్తాం కాబట్టి 3.5కి 1 ఇంచ్ తగ్గితే సరిపోయిద్ది. ఇప్పుడు ఓపెన్ చేసి క్రాస్ బెల్ట్ మెజర్మెంట్ కట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి 3.5, ఓకే. ఇక్కడ నుంచి 4, 3.5 ఉంది కదా, ఇక్కడ 3.5లో 1 ఇంచ్ తగ్గించేమన్నా కదా, 2, 2.5.
ఇది అండి బ్లౌజ్ కటింగ్. బాయ్.